బ్లౌజ్కి సైడ్ జాయింటింగ్ చాలా మందికి సరిగ్గా తెలియదండి. సో చాలా సింపుల్గా కొత్త నేర్చుకున్న వాళ్ళకైనా ఈజీగా అర్థమయ్యే విధంగా సైడ్ జాయింటింగ్ ఏ విధంగా వేసుకోవాలని అయితే చూపిస్తాను. పర్ఫెక్ట్ మెథడ్ అయితే ఉంటుంది. సో మన సైడ్ జాయింటింగ్లో వేయటంలో కూడా ఉంటుంది అనమాట. భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే కూడా మనం సైడ్ జాయింట్లు కానీ కరెక్ట్ వేసుకోవాలి. సో అది ఏ విధంగా వేసుకోవాలని అయితే ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఆల్రెడీ ఇలాంటి బ్లౌజ్ కట్ ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఆల్రెడీ వీడియో అయితే చేస్తున్నాను. సో చూడండి, ఆ వీడియో కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. లేదంటే ఈ వీడియో చూడగానే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు చూడండి, నాకు ఈ ఆల్తీ బ్లౌజ్ నడుము వచ్చేసి ఇట్లా నడుము లూజ్ మొత్తము కొలిచాను అనమాట. నడుము లూజ్ మొత్తం కొలుచుకుంటే నాకు ఇరవై తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. ఇరవై తొమ్మిది ఇంచులు నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత వచ్చింది చూడండి, ఇక్కడ ఏడు ఏడు ప్లస్ టూ గీతలు అయితే వచ్చిందనమాట. చూడండి, ఏడు పాయింట్ టూ గీతలు. ఇక్కడ నా ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు కూడా మీకు వీడియోలో ఈ కటింగ్ వీడియో తీసేటప్పుడు ఇక్కడ నడుము లూజ్ కూడా మార్కింగ్ అయితే చేశాను. చూడండి, ఏడు ప్లస్ టూ గీతలు అయితే వచ్చింది. సో ఇప్పుడు ఏ విధంగా సైడ్ జాయింటింగ్ చేసుకోవాలనేది చాలా ఈజీ అయితే చెప్తాను చూడండి. సో ఇక్కడ నడుము లూజు ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఇట్లా రెండు సమానంగా అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు ఇరవై తొమ్మిదిని నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది కదా, అది ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఏడు పాయింట్ టూ గీతల దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇదే మార్కింగ్ యువతలకు కూడా ఇట్లా మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి ఉక్సుల పట్టి, ఉక్సుల పట్టి సైడ్ కూడా మనం ఏడు పాయింట్ టూ గీతలు అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం ఉక్సుల పట్టి స్టార్టింగ్ నుంచి కౌంటింగ్ లెక్క అయితే వస్తుంది. మనం కాజా పట్టి అయితేనే తీసేస్తాం అనమాట, ఉక్సుల పట్టి అయితే తీసేయము. సో అందుకు ఉక్సుల పట్టి స్టార్టింగ్ నుంచి ఏడు ప్లస్ టూ గీతల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కాజా పట్టి ఉంది కదా, కాజా పట్టిని ఇక్కడ మర్చేసేయండి ఇట్లా. మనకి ఇది కౌంటింగ్లోకి రాదు, ఇది ఎక్స్ట్రా మనం జాయింటింగ్ చేసుకుంటాం. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా జాయింటింగ్ చేసాం కదా, అందుకోసం ఇది కౌంటింగ్లోకి రాదు. ఇలా తీసేసి దీని నుంచి ఇప్పుడు మనము ఇక్కడ కూడా అంతే, అది మర్చేసిన తర్వాత ఏడు పాయింట్ టూ గీతల దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు చూడండి సైడ్ జాయింటింగ్ ఏ విధంగా చేస్తానో. మీకు ఇక్కడ లైన్ ఉంది కదా, ఇక్కడ మీకు లైన్ కూడా చూపిస్తాను, బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను చూడండి. మనం ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ సమానంగా వచ్చిందా లేదనే ఒకసారి చూసుకుందాము. చూడండి, ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ సమానంగా పెట్టేసుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజ్కి హ్యాండ్స్ అనేవి కొలుచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజు హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ దాకా అయితే ఉంది, ఇక్కడ దాకా కుట్టు అయితే ఉంది. సో ఇక్కడ ఇది సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ ఎంత దాకా కుట్టుందో అక్కడ దాకా కుట్టు అనేది రన్ చేసేయాలి. రఫ్ దొక్కండి స్టార్టింగ్లో కంపల్సరిగా. అలాగే ఇక్కడ చూడండి, పైన భుజం పైన కుట్టు కాడ నుంచి ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ సంఖ కూడా కొలుచుకోవాలన్నమాట. మనం స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజు ఆల్తీ బ్లౌజ్ రెండు ఇట్లా సంఖలు అనేవి కొలుచుకోవాలి.
చూసారు కదా, మనకి ఇక్కడైతే కరెక్ట్గా ఇక్కడ చూడండి కుట్టు వచ్చేసి ఈడ ఉంది ఆల్తీ బ్లౌజ్కు, మనకి ఇక్కడ టక్స్ పెట్టినది ఈడ ఉంది. సో కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఈ రెండు ఫ్రంట్ పార్ట్లు రెండు సమానంగా ఇట్లా పట్టేసుకొని ఇవి రెండు జాయింట్ ఈ దాకా కుట్టు అనేది చక్కగా రానిచ్చేసేయండి. ఇంకేం సంకల దగ్గర లూజ్ గీజ్ ఏమి రాదు. ఈ విధంగా ఇట్లా స్ట్రైట్గా రానిచ్చేసిన తర్వాత ఇక్కడ మనము ఏడు ప్లస్ టూ ఈదల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఈ రెండు సమానంగా ఇట్లా పెట్టేసుకొని చూడండి ఈ విధంగా మనము కుట్టు చూడండి కరెక్ట్గా మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ ఏ విధంగా వేసుకున్నామో దాని ప్రకారంగానే కుట్టు అయితే వస్తుంది. చూసారు కదా, చూడండి కుట్టు చూడండి మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కుట్టు అనేది వచ్చింది. ఈ విధంగా అయితే వస్తారన్నమాట నా పద్ధతిలో మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే. సో భుజాలు అనేవి జారవండి, అస్సలు జారవు, పట్టుకోలే అయినా సరే భుజాలు అనేవి జారవు. అలాగే సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు కూడా రావు చూడండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనకి ఏమైనా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినాయా, ఏం రాలేదు, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇట్లా ఒక మూడు కుట్లు అయితే వేసేసేయండి. ఇదే విధంగానే రెండో సైడ్ కూడా ఇదే విధంగానే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ వేసాము ముక్సుల పట్టి సైడు, ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి సైడ్ కూడా ఇదే విధంగానే అనమాట. సో హ్యాండ్స్ కొలుచుకోవాలి, హ్యాండ్స్ లూజ్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత సంఖ కొలుచుకోవాలి, తర్వాత నడుము లూజు రెండు సమానంగా పెట్టేసుకుని కుట్లనే వేసేస్తే సరిపోతుంది. ఇది కూడా అంతే. సో మీరు ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో చూస్తే మీకు క్లియర్ అయితే అవుతుంది. సో ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ మనకు చాలామందికి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ అనేది సరిపోకుండా ఉంటుంది. ఇలా సరిపోకుండా ఉండటానికి కారణం ఏంటి కూడా మీకు తెలుస్తుంది అనమాట. ఈ డాట్ వల్ల సరిపోకుండా ఉంటుంది. సో ఈ డాట్లు పెంచుకుంటే ఇక్కడ కొంచెం పెరుగుతుంది అనమాట క్లాత్. సో అదంతా మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఖచ్చితంగా అయితే చూడండి ఆ వీడియో.
మీ జిరాక్స్ పని
పనిచేయండి
కలర్ జిరాక్స్ వస్తుందా?
ఒకసారి
తయారు పత్తి.
హ్యాండ్ లూజ్ ఫస్ట్ మార్కింగ్ చేశాను. ఇప్పుడు కూడా అంతే, సంఖ అనేది కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్కు ఫ్రంట్ పార్టే కొలుచుకుంటున్నాను ఇక్కడ. సో ఇంకా ఆల్తీ బ్లౌజ్ లాగానే వస్తుందండి, మనకి ఎక్కడ ఏం పొరపాట్లు ఏం జరగదు. సో ఇక్కడ దాకా అయితే వచ్చింది చూడ. మనం కటింగ్ చేసేటప్పుడు ఎక్కడైతే మనం కొలతలు తీసుకున్నాం అక్కడ దాకానే వస్తున్నాయి మార్కింగ్స్ అనేవి. ఎందుకంటే మనం ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా కటింగ్ చేసాం కాబట్టి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే వస్తాయి అన్నమాట ఫిట్టింగ్ చేసేటప్పుడు ఈ విధంగా. అలాగే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లు నడుములు అని ఇక్కడ మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా సెవెన్ పాయింట్ టూ దగ్గర ఈ రెండిట్లు సమానంగా పెట్టేసుకొని ఇక్కడ కూడా కుట్టు అనేది వేసేస్తున్నాం ఈ విధంగా. అంతే, చాలా సింపుల్గా మనము సైడ్ జాయింటింగ్ అని చేసుకోవచ్చు. ఇలా సైడ్ జాయింటింగ్ చేయటం వల్ల భుజ సైడ్ కూడా సంఖ దగ్గర బాగా ప్లస్ గుర్తు అనేది బాగా వచ్చింది. రెండు సైడ్లు చూసారు కదా, ఇట్లా ప్లస్ గుర్తు కూడా వస్తుంది మన మన పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే కనుక. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.